గొడ్డలాగా నున్నగుంది రాయా అనేసి నేనేటి చేసేదాన్ని. ఆ తండ్రి మూడు నేత్రాలు నీళ్ళు నీరు ఇలా కారింది.
హుహు.
ఆ మట్టి రోడ్డు తెప్పించినప్పుడు ఈ ఊర్లోని బంగారు నాణ్యాలు దొరికాయమ్మా. ఆ నాణ్యం మీద ఏటి ఉండేది, ఓం అనేసి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఒకవైపు ఏమో ఆంచలేడు తోకతో ఉంది.
హ్మ్.
అవి ఒక్కొక్కరికి ఇన్నేసి బిళ్ళలు దొరికాయి. అవి
మీకు దొరికాయా? ఉన్నాయటమ్మా అవి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు స్వయంగా వెలిసిన ఒక శివలింగాన్ని చూపించబోతున్నాను.
దీని చుట్టూ దున్నుకొని పొగాకు వేసుకుంటారు, నాటు పొగాకు.
హ్మ్. హ్మ్.
అది మామూలుగా గొడ్డలాగా నున్నగుంది రాయా అనేసి నేనేటి చేసేదాన్ని, చలిదానం పట్టుకొని వచ్చి దాని మీద సొమ్మ పెట్టేదాన్ని, చుట్టుకొని తెచ్చింది.
హ్మ్. హ్మ్.
parvathipuram manyam జిల్లా pachipenta మండలం, అందులో తాడూరు అనే ఒక గ్రామం. ఇక్కడికి salur నుంచి వెళ్ళాలంటే గురువినాయుడుపేట దారిలో మాతుమూరు అనే విలేజ్ని దాటుకొని వెళ్ళాలి.
హ్మ్.
అదే అలాగా రాను రాను ఇంతవరకు పెరిగింది.
హ్మ్.
ఇంతవరకు పెరిగిన తర్వాత పిల్లలు, నా పెద్ద కొడుకున్నాడు, అయ్యో నలుగురు పిల్లలేమో నాలుగు రాట్లు వేసి పచ్చని పందిరేసి అక్కడ ఏదో పండు కాయ పెట్టుకొని దీపం పెడుతుండేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈవిడ పొలంలోనే shivalingam వెలిసింది.
నా పేరు బూర్ల అప్పలకొండ, మా ఆయన పేరు బూర్ల సత్యం.
హ్మ్.
మా ఊర్లోనే మందిరం కట్టారు. ఆ మందిరంకి అన్నవరం నుండి పంతులు వచ్చారు.
హ్మ్. హ్మ్.
పంతులు వస్తే మా పొలంలోనే రాయిలాడుతుంది, అది ఎంతవరకు పెరిగింది, దాని చరిత్ర ఏంటి ఏటి తెలుస్తుంది కాదని ఆ పంతులు తీసుకొని తీసుకొని వచ్చి చూపించాము.
హ్మ్. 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 హ్మ్.
చూపించితే పంతులు గారు రేటు అన్నారు.
హ్మ్.
నాలుగు పక్కలు తిరిగారు.
హ్మ్.
తిరిగిన తర్వాత ఏమో పారమ్మ కొండకును ఇక్కడికి జంక్షన్ ఉందమ్మా, ముఖం వైపు చూడు, పారమ్మ కొండ తిన్నగా ఉంది, ఆ ఆయలంకి ఎదురుగా ఉంది, ఇది ఇది సర్వసాధారణంగా ఎక్కడ ఉండదు, కానీ మీ అదృష్టం కొలిది మీ పొలంలో వెలిసింది, ఇది పుట్టింది అనుకొని ఆ పంతులు గారు చెప్పారు.
హ్మ్. అవునవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిన ఆలయం కంటే స్వయంగా వెలిసిన, అదే స్వయంగా పుట్టిన విగ్రహం ఉన్న ఆలయంకి ఎక్కువగా ప్రత్యేకత ఉంటుంది. మనకి కూడా ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అటువంటి టెంపుల్స్ని విజిట్ చేయాలని ఎవరైనా అనుకుంటారు. అలాంటి ఒక Temple Thaduru Village ఉంది.
ఇంటింటి తల ఒక చెయ్యి ఎత్తే ఏదో అలా తండ్రికి గోపురం నిలబెడదాము అనేసుకొని అనమాట.
హ్మ్.
ఆ ఎవరికి తగ్గట్టుగా విరాళం ఇచ్చినట్టయితే అది కట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే
సాధారణంగా శివలింగానికి నామాలు అడ్డంగా ఉంటాయి, కానీ ఈ లింగానికి నిలువుగా నామాలు ఉంటాయి.
ఇలాగ మూడు నామాలు వచ్చి ఇది ఉంది గీరి, ఈ గీరు ఉంది, ఈ నిలువు ఉన్నది, ఈ గీరు అనమాట ఇలాగెళ్ళి రౌండ్గా ఇలాగొచ్చింది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ఈ లింగానికి రామలింగేశ్వర స్వామి అని పేరు పెట్టారు.
శివుడు shivalingam అయితే అడ్డుగుంటాయి కదా అనేసి ఇలా తిన్నగా నిలువుగా ఉన్నాయి మూడు నామాలు.
హ్మ్. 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 హ్మ్.
అందుకు రామలింగేశ్వర స్వామి అనేసి నామకరణం పెట్టారు.
ఓకే. హుహు.
ఇంతవరకు పెరిగిందమ్మా.
హ్మ్.
పెరిగిన తర్వాత ఈ సిమెంటు, పిక్క, ఇసుక ఇదంతా హైట్ వచ్చింది. ఎత్తు వచ్చేసిన వల్ల మనకి ఆ ఇక్కడ ఉన్నట్టే ఉంటుంది.
హ్మ్. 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 సుమారుగా ఒక నాలుగు అడుగుల ఎత్తు వరకు ఈ లింగం పెరిగిందంట. అవును.
అందరూ వచ్చి దాన్ని ముట్టుకోవడం, తాకడం వల్ల అక్కడికంటే ఆగిపోయాయి.
అయిపోయింది.
మాకైతే అనకూడదు కానీ తినడానికి కూడా ఇబ్బంది ఉండిపోయేది.
హ్మ్.
ఆ చిన్నపిల్లలందరూ భూమి అయితే ఉంది, పంటకైతే చేతికి వచ్చేది కాదు, అన్నీ ఉండేవి కానీ తిండికి ఇబ్బంది పడిపోయేళ్ళమే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఒకరోజు ఏడుచుకుని ఉంటే ఆ తండ్రి మూడు నేత్రాలు నీళ్ళు నీరు ఇలా కారింది.
హుహు.
నీరు కారేసరికి అయ్యో దేవుడా నీరు ఎందుకు వస్తుంది ఏటనుకొని ఆ రా ఆ రోజు బాధపడి ఇంటికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ఇంటికి వెళ్ళిన తర్వాత అలాగా తా కనీసం అనకూడదు కానీ తాలింపు పెట్టుకోవడానికైనా ఇంట్లో మంచి నూనె కూడా సమయానికి ఉండేది కాదు.
హ్మ్.
అలాంటి పరిస్థితి అన్నమాట.
హ్మ్.
అప్పుడేమో ఏమైతే అయ్యిందో అనేసుకొని అక్కడ కానివ్వండి రోజు కడగడము, దీపం పెట్టడము చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
చేసుకున్న కానివ్వండి ఇప్పుడు అనకూడదు, మాకు తిండికి లోటు లేదు, పిల్లలు కూడా ఎవరో కాళ్ళ మీద వాళ్ళు బతికినట్టుగా దేవుడు చూశాడు.
హ్మ్. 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 ఇక్కడికి salur, ఒరిస్సా మాత్రమే కాదు, శ్రీకాకుళం లాంటి దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు.
ఆ salur ఎక్కువ వస్తారు.
వస్తారు. హ్మ్.
దూరం నుండి శ్రీకాకుళం
హ్మ్.
ఒరిస్సా నుండి వస్తారు.
హ్మ్. ఈ ఆలయం గురించి ఇంకా అందరికీ తెలియాలి, అభివృద్ధి చెందాలని ఈవిడ అనుకుంటున్నారు. అవును.
వరకు చిన్నదే ఉండేది.
అప్పుడు చిన్నదుండేది కదా! ఎన్ని సంవత్సరాలు అవుతుంది అలా అప్పుడు?
అది ఉండడమా ఇంచుమించు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది.
ఆ! అవుతుంది.
ప్రతి ఒక్కరు కూడా ఒక సోమవారం అనే కాదు, ఆదివారము, మంగళవారము, బుధవారము, లక్షవారము, శుక్రవారము, శనివారము ప్రతిరోజు ఎవరైనా వస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
వచ్చి దీపారాధన చేసుకుని బయట ఊరు నుండి వచ్చి చేసుకుని వెళ్తారు.
హుహుహు. హ్మ్. జరిగితే ఇంకా బావుంటది.
అభివృద్ధి ఇంకా అభివృద్ధి జరగాలనేసి నా కోరిక.
హ్మ్. హ్మ్. ఇక్కడే మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ నాతో మాట్లాడారు. తాడూరులో రాజుల కోట కూడా ఉందని నాకు చూపించారు.
రాజులు ఉండారట ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ నుండి వరుస వెళ్ళిపోనరట.
హ్మ్. హ్మ్.
కుమ్మర్లో ఇక్కడ మట్టి కుండలు తయారు చేస్తే చెట్టు నిండా పడితే చిరిగిది కాదట కుండ.
హ్మ్.
పోతే కొంత కొంతరు ఎవలైనా మరి కొండ మట్టి ఇటువంటి సారం మరెందుకు ఇక్కడ అనుకొని చెట్టు పెట్టి చెదిరిపోండ్రట.
హ్మ్. ఆ!
పోసి
ఆవిడ చెప్పిన మాట నిజమే అనిపించింది. ఎందుకంటే ఇక్కడే ఉన్న ఇటుకలను నేను గమనించా. ఎన్నో సంవత్సరాలుగా ఇలా వర్షానికి తడిచినా సరే ఆ ఇటుకలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి.
పెద్ద వ్యాపారం సంత అయ్యేదట. అప్పుడు ఎద్దులు పైనుండి ఇలా గాడిదలా మోసుకుని తెచ్చారనమాట.
హ్మ్.
కరక్కాయలు, ఇండికాయలు, తర్వాత చింతపండు, ఏ దినుసులోని ఏటైతే పంట వస్తుందో అంతా ఇక్కడికి వచ్చేది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ ఊరిలో ఆ రాజవంశానికి చెందిన ఒకే ఒక్క వ్యక్తి ఉంటున్నారు.
ఈ రాజుల మట్టుకు ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు ఆ రాజు, తేడా పోసిపటి బాపిరాజు ఈ మొదటోళ్ళ పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పేరు కొడుకు కొడుకు కూడా ఉండడు. ఈ అతను చచ్చిపోయి ఒక మూడు సంవత్సరాలు అయిపోతుంది పా తేడా పోసిపటి బాపిరాజు.
హ్మ్. హుహు. హ్మ్.
అయితే ఇప్పుడు సోమరాజు ఉన్నాడు.
హుహు.
దా ఆ కోట అలా ఉంటుండగా ఒకరికొకరు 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 విస్తేసరంగా చనిపోయారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దెబ్బ దెబ్బలుగా అలాగా ఊ ఉరిసిందట.
హ్మ్.
భయపడి చెదిరిపండ్రు అనమాట. ఇటు కేసులోటు ఊర్లో లేకుండా అలాగైపండ్రు.
హ్మ్. హుహు. హ్మ్.
అది కనీసం మా ఊరు నుండి salur వెళ్ళడానికి ఇటు నుండి మూడు గంటల లటక, అటు నుండి మూడు గంటల లటక, ఒక రోజుకు ఆరు గంటలు జర్న.
హ్మ్. హ్మ్.
ఏది అవసరమైతే కాళ్ళ అటకలతోనే ఇల్లు ఏటి ఉండి సైకిల్ వెళ్ళడానికేం తాగుండేది కాదు.
హ్మ్. హ్మ్.
తాడూరు నుండి సాలూరుకి ఆ గొట్లు గొట్లు గొట్ల మీద నుండి సైకిల్ తొక్కుకొని బలూన్ వెళ్ళూరు అనమాట.
హ్మ్. హుహు. ఒక నలభై సంవత్సరాల క్రితం ఈ ఊరిలో రోడ్లు వేసినప్పుడు బంగారు నాణేలు దొరికాయంట. హ్మ్.
ఆ మట్టి రోడ్డు తెప్పించినప్పుడు ఈ ఊర్లోని బంగారు నాణ్యాలు దొరికాయమ్మా.
ఆ!
నాణ్యాలంటే బంగారు బిళ్ళ సేమ్ పావలా కోసే, అది పసుపు ముద్దన ఉండేది.
హుహు. హ్మ్.
ఆ పావలా కో అంటే ఆ నాణ్యం మీద ఏటి ఉండేది, ఓం అనేసి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఒకవైపు ఏమో ఆంచలేడు తోకతోనుంది.
హ్మ్.
ఒక్కొక్కరికి ఇన్నేసి బిళ్ళలు దొరికాయి అవి.
మీకు దొరికాయా?
ఉన్నాయట మరి.
మాకు అవి ఊర్లో నాకు పెళ్ళైన సంవత్సరం అన్నమాట కొత్తగా.
ఆ!
ఇప్పుడు ఇంచుమించు ఒక నలభై నలభై సంవత్సరాలు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మాకైతే దొరకలేదు.
హ్మ్.
రోడ్డు పని చేసిన వాళ్ళకి
హ్మ్.
కొండలతో దొరికాయి.
తవ్వుతుండగా దొరికాయి అన్నమాట.
హుహు.
వెండి రూపాయలు బంగారు నాణ్యాలు మొన్నటి వరకు ఎండు రూపాయలు దొరికినట్టు దొరికాయి.
ఆ! హ్మ్.
అందరికి దొరికాయి అని మచ్చడానికి తిన్నగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి చెప్పేశారు.
చెప్పింది. హ్మ్.
పోలీసులు వచ్చారు ఊర్లో.
హుహు.
దొరికిన వాళ్ళ దగ్గర వల్ల మొత్తం తీసుకు తీసుకెళ్ళిపోండ్రు.
<chuckles> తీసుకెళ్ళారు కదా! హ్మ్.
ఇప్పుడు ఈ పని చేసిన వాళ్ళు ఏం చేశారు, వాళ్ళకి ఇంతేసి పిడతలు దొరికాయి ఆ ఆ నాణ్యాలతో.
హ్మ్.
వీళ్ళు పారలు గుణపలు తట్ట బుట్ట సర్దుకొని ఇవి పట్టుకొని వెళ్ళిపోంటారు ఆ రోడ్డు పని చేసిన వాళ్ళు.
హ్మ్. హ్మ్. హుహు.
బంగ తాడూరు అంటే అంత బంగారము
హ్మ్. హ్మ్.
అలాగుండేది అనమాట. ఇప్పుడు మరి ఇంకేటి లేదు.
హుహు.
ఇదే తాడూరు రాజుల చరిత్ర. ఇక్కడితో ఈ వీడియో అయిపోలేదు. మన ఫాలోవర్స్ పక్కనే బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ ఉందని నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళారు. తాడూరు దాటిన తర్వాత కొత్త వలస అనే విలేజ్ ఉంటుంది. దాన్ని దాటుకుని వెళ్ళాలి. మేము వెళ్ళిన టైంకి క్లైమేట్ చాలా బాగుంది. ఈవినింగ్ సన్లైట్లో ఈ నేచర్ ఇంకా అందంగా కనిపిస్తుంది. కొంచెం దూరం వెళ్ళాక ఎగువశీల అనే విలేజ్ ఉంటుంది. దాని ముందు లెఫ్ట్లో వెళ్ళాలి. ఇక్కడ మీకు వాటర్ కనిపిస్తుంది కదా, ఈ వాటర్ మనం వెళ్ళబోయే వాటర్ ఫాల్ నుంచి వస్తుంది. ఇది దిగువశీల విలేజ్. ఈ ఊరి వరకు మనం బైక్స్తో వచ్చేయొచ్చు. ఇక్కడ పూర్వకాలపు పద్ధతిలో చోలు ఇలా గాలిపోత పడుతున్నారు. అక్కడి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ మన ఫాలోవర్స్తో సరదాగా అలా మాట్లాడుకొని నడిచాక వాటర్ ఫాల్ దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడికి పిక్నిక్స్ టైంలో చాలా జనం వస్తారంట. కానీ నాకు ఇన్ని రోజులు దీని గురించి అస్సలు తెలియనే తెలియదు. మీరెప్పుడైనా ఈ ప్లేస్కి విజిట్ చేశారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా తప్పకుండా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి వీడియోలు చేయబోతున్నాం. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you, thank you so much.